Hello friends, hello hi అందరికీ, నేను మీ ప్రేమ.
అందరికీ ఇవాళ నేను చేయబోయేది ఇప్పటికి అర్థమైపోయింది డ్రెస్ అండి, కృష్ణాష్టమి పిల్లల్ని రెడీ చేయడానికి.
ఇవాళ నేను చేయబోయే బ్లాగ్ కృష్ణాష్టమికి ఏమేమి కావాలి పిల్లల్ని రెడీ చేయడానికి అని.
ఇదైతే మా చిన్నోడికి చూడండి,
ఇది కృష్ణుడి డ్రెస్ అండి. మా చిన్నవాడికి ధోతి మరి షర్టు కృష్ణుడి బొమ్మ ఉండేది తీసుకున్నాము.
ధోతి షర్టు, కృష్ణుడి బొమ్మ ఉంది. ఇవి వచ్చి హారాలు,
తర్వాత హారాలు, మూ త్రీ హారాలు ఉన్నాయి. ఈ పెద్ద హారము, దానికన్నా కొద్దిగా చిన్న హారము, ఇంకోటి ఇంకో పెద్ద హారము.
ఇవి చేతికి వేసుకోవడానికి.
నెక్స్ట్ అవి చేతులకు తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూడండి, అవి ఉన్నిస్తాడో ఉన్నిడవో తెలీదు.
ఇవైతే ఇయర్ రింగ్స్ అండి. చిన్నోడు ఎయిట్ మంత్స్ దగ్గర పెట్టుకుంటాడో తెలియదు, లెవెన్ మంత్స్ వాడికి.
వాడికైతే లెవెన్ మంత్స్ బేబీ ఇప్పుడు ఇంకా.
ఇది కిరీటము, ఇది నడుముకు వేసుకోవడానికి, ఇవి వచ్చి చేతికి.
అది కిరీటము నడుముకి మరియు చేతులకండి. ఇవన్నీ తీసుకొని ముస్తాబు రెడీ చేసే రెడీ చేసేస్తే సరిపాయ, చిన్ని కృష్ణుడు రెడీ అయిపోతాడు.
కృష్ణాష్టమి ఇంకేముందండి, వచ్చేసింది మండే. వాడిని రెడీ చేయడానికి ఇవి తెప్పించుకున్నాను. పెద్దోడివైతే ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదండి. నెక్స్ట్ బ్లాగ్లో చేసి చూపిస్తాను. నచ్చిందా అండి? ఆల్మోస్ట్ నచ్చే ఉంటుంది.
జయ Janardhana కృష్ణ రాధికాపతే.
Please subscribe our channel, like and share, comments. Thank you for watching.
Thank you for watching.